హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. NenuMeeShruthi. So ఈరోజు మనం రేషన్ కార్డ్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. మీకు సంబంధించిన డౌట్స్, కామెంట్స్ క్లారిఫై అన్నీ అవుతాయి ఇందులో. సో ప్రాసెస్, ఇంకా రిజెక్ట్ అవుతే ఏంటి, కీ రిజిస్టర్ వస్తే ఏంటి, అవన్నీ విషయాలు ఇందులో డిస్కస్ చేస్తాను. ఒకేసారి క్లియర్గా చెప్తాను, మీరు క్లియర్గా ఫుల్గా వాచ్ చేయండి వీడియో. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలా నేను లేటెస్ట్గా పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో రేషన్ కార్డుకి సంబంధించి చాలామందికి నేను చాలా వీడియోస్లో డౌట్స్ అయితే క్లారిఫై చేశాను, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. సో కొత్తగా రేషన్ కార్డ్ అప్రూవ్ వచ్చిన వాళ్ళు ట్వంటీ టు థర్టీ డేస్లో అయితే ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఈకేవైసీ రావాలి అంటే మనం రేషన్ డీలర్ ఎవరైతే ఉంటారో, మన చుట్టుపక్కల ఉన్న రేషన్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి ఆ రేషన్ డీలర్ దగ్గర ఉండే మిషన్ ఉంటుంది కదా, మన కరెంటు బిల్లు కొట్టే మిషన్ లెక్క సేమ్ అలానే ఉంటుంది. దాంట్లో మన రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయగానే మన నేమ్స్ అన్నీ కనిపిస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ రాలేదనుకోండి, ఈ మీకు అప్రూవ్ వచ్చిన తర్వాత, సో రాలేదు అంటే మీకు ఈ మధ్యనే ఈ ఫిఫ్టీన్ డేస్లో అప్రూవ్ వచ్చిన వాళ్ళకు మినిమం అప్రూవ్ వచ్చిన థర్టీ డేస్ ఆర్ ఫార్టీ డేస్లో ఖచ్చితంగా ఈకేవైసీలో నేమ్స్ వస్తాయి. రాలేదు అని అంటే మళ్ళీ మనకు ఈ జూన్ మంత్లో త్రీ మంత్స్ రైస్ ఇస్తున్నారు కాబట్టి వన్ టైం వెళ్ళినప్పుడు రాకున్నా కానీ జూన్ మంత్ మొత్తం రైస్ ఇస్తారు. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు కంపల్సరీ ఈకేవైసీకి టూ త్రీ టైమ్స్ ఎంక్వైరీ చేసుకోండి. వెళ్ళగానే వన్ టైంకి రాలేదని అస్సలు ఇడిచిపెట్టద్దు, కంపల్సరీ అప్డేట్ అవుతాయి. అప్రూవ్ వచ్చిందంటే మనకు రేషన్ కార్డు వచ్చినట్టే, పక్కా వచ్చినట్టే. ఇంకా ఈ ఈ కేవైసీకి దానికి టైం పట్టచ్చు అంతే. సో దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ మీరు మాత్రం టూ త్రీ టైమ్స్ వెళ్ళి కనుక్కొని ఆ రేషన్ కార్డు ఈ కేవైసీ చేసుకున్న తర్వాత ఒక స్లిప్ ఇస్తారు ప్రతి మెంబర్కి. ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉంటారో ఎవ్రీ మెంబర్కి ఒక స్లిప్ ఇస్తారు. సో దాన్ని మనం జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి, లేదంటే ఒక జిరాక్స్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా మనకు ఈ కార్డ్స్ రాలేవు, ఒరిజినల్ కార్డ్స్ రాలేదు కాబట్టి జస్ట్ ఇప్పుడు వెబ్సైట్లో వచ్చే ప్రింట్అవుట్ మాత్రమే ఇప్పుడు మనకు ఒరిజినల్ రేషన్ కార్డు కింద జిరాక్స్ ఇస్తున్నాం అన్నింటికి. కాబట్టి ఈ ఈకేవైసీని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది ఈకేవైసీకి సంబంధించిన డీటెయిల్స్. మీరు ఈకేవైసీ అనేది తెలంగాణలో మీరు ఎక్కడున్నా ఏ డిస్టిక్లో అయినా తెలంగాణ డిస్టిక్స్లలో అన్ని ఊళ్ళల్లో, అన్ని సిటీలలో, అన్ని డిస్టిక్లలో చేయించుకోవచ్చు. సో మీరు ప్రాపర్ ఎక్కడున్నా, మనం వర్క్ పర్పస్ వేరే ఊర్లో ఉన్నా, ఈవెన్ మనది సిరిసిల్ల వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి ఉన్నారనుకోండి, హైదరాబాద్లో కూడా చేయించుకోవచ్చు. సో ఎక్కడైనా రైస్ తీసుకోవచ్చు, ఎక్కడైనా ఈకేవైసీ తీసుకోవచ్చు, అది తెలంగాణ డిస్టిక్స్లో మాత్రమే. సో ఇది ఈకేవైసీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్.
నెక్స్ట్ ఇంకా చాలామందికి రిజెక్టెడ్ అని వచ్చింది కదా. సో రిజెక్టెడ్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారనంటే రిజెక్టెడ్ ఆప్షన్ మనకు కనపడుతుంది వెబ్సైట్లో. ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ చేస్తే మనకు అన్నీ కనిపిస్తాయి, పెండింగా, రిజెక్టా, లేకపోతే నా existing and not key register అనే అనిపిస్తుంది కదా. సో అవన్నీ కనిపించినప్పుడు మనం ఈ అప్లికేషన్ రిజెక్టెడ్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రింట్ తీసుకొని ఆ అప్లికేషన్ పట్టుకొని మీ సేవకి వెళ్తే మనం అప్లికేషన్ చేసింది ఉంటుంది కదా, ఆ అప్లికేషన్ని డెలీట్ చేసే అప్లికేషన్ కూడా ఉంటుంది. సో మీరు రిజెక్టెడ్ వచ్చిన వాళ్ళు అప్లికేషన్ డెలీట్ చేసి మళ్ళీ కొత్తగా న్యూ అప్లికేషన్ పెట్టండి. సో నేను ఇప్పుడు చెప్పింది క్లియర్గా అర్థమై ఉంటుంది. సో మీ సేవకి వెళ్తే మనకు రిజెక్టెడ్ ఉన్న ప్రింట్అవుట్ ఆ ఫామ్ తీసుకెళ్ళి సో ఈ అప్లికేషన్ని మీరు డెలీట్ అప్లికేషన్ చేయమంటే చేస్తారా, ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది డెలీట్ అప్లికేషన్కి. ఆ డెలీట్ అప్లికేషన్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా మీరు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళతోని యజమాని four members wife and husband పిల్లలు ఉంటే వాళ్ళు మళ్ళీ కొత్తగా అప్లికేషన్ అనేది పెట్టుకుంటే కనుక వస్తుంది. సో ఇది రిజెక్టెడ్ వచ్చిన వాళ్ళైతే ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో నెక్స్ట్ ఇంకా pending at D S O office, pending at M R O office, pending at inspector అని ఉన్న వాళ్ళకు నో టెన్షన్, ఖచ్చితంగా అప్రూవ్ అవుతాయి. బట్ కొంచెం టైం పట్టచ్చు, అందరివి అన్నీ ఒకేసారి తీసుకోలేరు కదా. సో అంతే, పెండింగ్ ఉంటే నో ప్రాబ్లం, రిజెక్టెడ్ అని వస్తేనే ప్రాబ్లం మనకు, మళ్ళీ అప్లికేషన్ డెలీట్ చేసి కొత్తగా అప్లికేషన్ చేయాలి కాబట్టి. సో ఇప్పుడు పెండింగ్ ఉన్నా నో ప్రాబ్లం, కానీ పెండింగ్ ఉండి ఇప్పుడు మనం ఫిబ్రవరిలో అప్లికేషన్ చేసిన వాళ్ళు, జనవరిలో అప్లికేషన్ చేసిన వాళ్ళు ఇంకా పెండింగ్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఎక్కడ పెండింగ్ చూపిస్తుంది ఆ ఆఫీస్కి వెళ్ళి కలవండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కలవండి. అక్కడ మీకు చెప్పట్లేదని అంటే డిఎస్ఓ ఆఫీస్కి వెళ్ళి కలవండి. సో మీకు అక్కడ ఏం ప్రాబ్లం జరుగుతుందో చెప్తారు క్లియర్గా. మనం ఒకటికి రెండు సార్లు మేము తర్వాత చెప్తాం అని అనగానే మళ్ళీ బయటకు రావద్దు. మన మన సొల్యూషన్ తెలుసుకునేంత వరకు మనం టూ త్రీ టైమ్స్ అడిగితే వాళ్ళు మంచిగా నిదానంగా అయినా చెప్తారు. సో అక్కడ కనుక్కోండి ప్రాబ్లం ఏంటిది అన్నది. సో మాకు అర్జెంట్ కావాల్సి మళ్ళీ సైట్ ఓపెన్ క్లోజ్ చేస్తే ఎట్లా అని చెప్పి అడగండి. అడిగితే వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇష్యూ తీసేసి అప్రూవ్ అయ్యే ఛాన్స్ చేస్తారు. సో ఇది పెండింగ్ ఉన్న వాళ్ళకు నో టెన్షన్. నెక్స్ట్ ఇంకా not existing in key register అని వస్తుంది కదా. సో దీనికి సంబంధించి మాత్రం ఏ డిస్టిక్ వాళ్ళైనా, ఏ గ్రామానికి వాళ్ళైనా, ఏ విలేజ్ వాళ్ళైనా కలెక్టరేట్ ఆఫీస్లో డిస్టిక్ సివిల్ సప్లై ఆఫీస్ అని ఉంటుంది. ఎగ్జిస్టింగ్ కీ కీ రిజిస్టర్ వచ్చిన వాళ్ళు ఈ మనం ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ చేస్తే not key register అని చూపిస్తుంది కదా, ఆ ప్రింట్అవుట్ను తీసుకొని మన ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టి ఈ డిస్టిక్ సివిల్ సప్లై ఆఫీస్ వాళ్ళు కనుక వెళ్తే కనుక మీకు అక్కడ ఏదైనా ఇష్యూ ఉందా, దేనివల్ల ఇది వస్తుంది అని చెప్పి క్లియర్ చేసి అప్రూవ్కి మనకు పంపిస్తారు. సో ఇలా మనం ఈ కీ రిజిస్టర్ ఎగ్జిస్టింగ్ అని ఉన్న మాత్రం not existing key register ఉంది కదా, సో దానికి సంబంధించిన ప్రాబ్లమ్ సొల్యూషన్కి మాత్రం మనం డిస్టిక్ సివిల్ సప్లై ఆఫీస్కి మీరు ఏ విలేజ్ వాళ్ళైనా ఏ సిటీ డిస్టిక్ వాళ్ళైనా డిస్టిక్ కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది కదా, సో దాంట్లోనే ఈ ఆఫీస్ కూడా ఉంటుంది. కరీంనగర్లో అయితే కలెక్టరేట్ ఆఫీస్లో పైన ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది. కరీంనగర్ వాళ్ళు అక్కడికి వెళ్ళి మీకు ఇలా వస్తే మాత్రం ఈ ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళకి చూపించాలి. సో సార్ నేను అప్లై చేసిన ఇది ఇట్లా చూపిస్తుంది, చాలా డేస్ అవుతుంది, మళ్ళీ సైట్ క్లోజ్ చేస్తే మళ్ళీ రేషన్ కార్డు ఇవ్వరు కదా అని చెప్పి మీరు క్లియర్గా మీ ప్రాబ్లం ఏంటని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు దానికి సంబంధించిన ఇష్యూ క్లియర్ చేయడానికి, క్లారిఫై చేయడానికి, తీసేయడానికి మాత్రం ఈ ఆఫీస్లోనే చేస్తారు. ఈ దీనికి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ డిస్టిక్ సివిల్ సప్లై ఆఫీస్కి వెళ్ళండి, అది మన కలెక్టరేట్ ఆఫీస్లో ఉంటుంది. ఏ సిటీ వాళ్ళైనా ఏ డిస్టిక్ వాళ్ళైనా అక్కడ కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి కలవండి. సో మనకు కొన్ని జిల్లాల్లో ఉంటుంది కదా, విలేజ్ వాళ్ళు కూడా కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి కలవండి. విలేజ్ వాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు కదా, సో మీ డిస్టిక్కి సంబంధించిన కలెక్టరేట్ ఆఫీస్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఈ ఇష్యూని క్లియర్ చేసుకోండి. సో ఇది మొత్తానికి రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్. డౌట్స్ క్లారిఫై చేశాను కదా. నెక్స్ట్ ఇంకా ఈ ముఖ్యమైన అప్డేట్ ఏంటి అని అంటే ఈ జూన్ జూన్ మంత్ ఏదైతే ఉందో ఈ జూన్ మంత్ ట్వంటీ త్రీ వరకే ఈ రేషన్ కార్డుకి సంబంధించిన సైట్ అనేది ఓపెన్ చేసి ఉంచుతున్నారు. ఇంకా అంటే ఈ ట్వంటీ త్రీ వరకే మనకు రేషన్ కార్డ్స్ అప్రూవ్ రిజెక్టెడ్ పెండింగ్ అనేది ఈ రోజుల్లోనే అయిపోతుంది. ఒకసారి ఈ సైట్ క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ మనకు ఓపెన్ చేయరు. ఇంకా మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఈ గవర్నమెంట్ ఎప్పుడు ఓపెన్ చేస్తుందో తెలీదు కూడా. సో ఈ రేషన్ కార్డు అప్రూవ్ వచ్చిన వాళ్ళు కానీ, రిజిస్టర్ ఈకేవైసీ కాని వాళ్ళు, రిజిస్టర్డ్ ఉన్న వాళ్ళు, పెండింగ్ ఉన్న వాళ్ళు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, సో పెండింగ్ ఉంటే ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి కలవండి. Key not existing key register నచ్చిన వాళ్ళేమో డిస్టిక్ సివిల్ సప్లైస్కి వెళ్ళండి. సో ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళినా పెండింగ్ ఉంది కదా అవుతుందిలే అని అన్న వాళ్ళు, ఇంకా మీకు ఇంకా టైం తక్కువ ఉంది మాకు తొందరగా అప్రూవ్ కావాలంటే మాత్రం డిస్టిక్ సివిల్ సప్లైస్ ఆఫీస్కి వెళ్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీ ప్రాబ్లం ఏంటిదాన్ని, తీసేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మనం మన తరపున మన ప్రాబ్లం చెప్పుకుంటే. సో ఇక్కడికి వెళ్ళి కలవండి, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఈ ట్వంటీ త్రీకే twenty three or twenty five లోపు ఈ సైట్ అనేది క్లోజ్ చేస్తారట. సో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఈ రేషన్ కార్డుకి సంబంధించి అన్ని పనులు పక్క పెట్టి ఫస్ట్ రేషన్ కార్డు అప్రూవ్ అయ్యేదాకా ఈ పని చేసుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. సో యూస్ఫుల్ అయితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much watching. Don't forget to subscribe our channel. NenuMeeShruthi.